ఏంటి, ఒక ట్యాంక్ నుంచి ఇంకో ట్యాంక్ కి రొయ్యపిల్ల ఈ విధంగా మార్చుకోవచ్చా? హలో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారంతా? ఈ రోజు మనకి రొయ్యపిల్ల తోలకం అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదండి, మనం వచ్చేసరికి వాళ్ళంతా రెడీగా ఉన్నారు. నేను ఫుల్ గా వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అంత టైం లేదు. మీరు ఫుల్ వీడియో చూడాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ లో ఫుల్ వీడియో అని కామెంట్ చేయండి. ఈ పెద్ద ఆయన వల బాగా వేసాడు కదండి. ఈ వల వేయడం అనేది చూసినంత సులువేం కాదండి బాబు, ఇది కూడా చాలా కష్టమే. ఏ పనైనా చూసేవాడికి సులువుగా ఉంటుంది కానీ చేసేవాడికి చాలా కష్టంగా ఉంటుందండి. దానికి మీరేమంటారు? చూసారు కదా, వేసిన వాళ్ళని ఇలా ట్రైలోకి అయితే పెట్టుకుని మనుషులు అయితే ఉండి ఆ వలని నీట్ గా దులిపేస్తారు. ఎందుకంటే రొయ్యపిల్ల కాబట్టి స్పీడ్ గా ఉంటది పని. అలా ట్రైలో దులుపుకున్న రొయ్యల్ని ఇలా కాటా పెట్టి కనిపిస్తున్న విధంగా మన వ్యాన్ దగ్గరికి అయితే తీసుకొస్తారు. అలా తీసుకొచ్చిన ట్రైని మన వ్యాన్ మీద ఇద్దరుండి వాళ్ళు చాలా స్లోగా మన వ్యాన్ లోకి అయితే వదులుతారు. మీకు కనిపిస్తున్న విధంగా ఈ అన్నయ్య ఏంటి ఏం చేస్తున్నాడు అనుకుంటున్నారా? కౌంటింగ్ చేస్తున్నాడండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్లోడ్ చేసుకునే చెరువు దగ్గరికి అయితే వచ్చేసి కనిపిస్తున్న విధంగా నెట్ సహాయంతో రొయ్యలన్నీ ఆ నెట్ లోకి ఎక్కించుకుని కింద మనుషులు అయితే ఉంటారు, వాళ్ళకి అందించేస్తే వాళ్ళు దాన్ని చాలా జాగ్రత్తగా చెరువులోకి అయితే వదులుతారు. మీకు కనిపిస్తున్న విధంగా. సో ఇలాగా మనం రొయ్య పిల్ల అనేది ఒక చెరువు నుంచి ఇంకో చెరువులోకి అనేది మార్చుకుంటాము. చూశారు కదా, ఈ రోజు మనం మార్చిన రొయ్య పిల్ల సైజ్ అయితే ఇదే. ఏ కౌంట్ వస్తుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ రోజు మేము రెండు వ్యాన్లు అయితే వచ్చాము. అదే రెండో వ్యాన్. ఈ వ్యాన్ కూడా అన్లోడ్ చేసేస్తే ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. మీకు కనుక ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో ఫుల్ వీడియో అని కామెంట్ చేయండి. మీ అందరి కోసం ఫుల్ వీడియో చేసి మన ఛానల్ అయితే పెడతాను. ఈ బాబాయ్ మాత్రం రొయ్య పిల్లని చాలా జాగ్రత్తగా అయితే వదులుతున్నాడండి. ఫైనలీ మన రెండో బండి కూడా అన్లోడ్ అయిపోయిందండి. ఇంటికి వెళ్ళిపోవడమే. ఇదండి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.